బక్కపలచని బాపు గుండెలో ఆ సేతు హిమాచలం, గుక్కునరాల్లో ఉప్పొంగే స్వాతంత్ర రక్త గంగాజలం. సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్ష మానసం.
స్వాతంత్ర్య సమర స్ఫూర్తి నినాదానికి గలమిచ్చిన గొంతాయనదే. జాతీయోద్యమ నేపథ్యంలో హేలాపురికి చోటిచ్చిన ఘనత ఆయనదే. ఒక్కడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి వందల, వేల, లక్షల, కోట్ల మంది భారతీయుల గమ్యానికి బాటలు వేసిన దిక్సూచి. భారత జాతి యావత్తు కొలిచే దివ్య బాపూజీ. ఆయన స్మరణతో నిత్యం తరించెను హేలాపురి. అంత గొప్ప మహోన్నతులు, భారత స్వాతంత్రోద్యమ నాయకులు జాతిపిత మహాత్మా గాంధీ. ఆయనతో హేలాపురి నగరానికి ఎనలేని అనుబంధం ఉంది. ఇక్కడి గాలి బాపూజీ మాటలతో స్వాతంత్ర్య పరిమళాలను పల్లవించింది. ఇక్కడి మట్టి గాంధీజీ నడయాడిన మార్గాలనల్లి భవిష్యత్తుకు బాటలు పరిచింది. ప్రత్యేకించి 1921లో తిలక్ స్వరాజ్య నిధి కోసం, 1929లో ఖద్దరు యాత్ర కోసం, 1933లో హరిజన యాత్ర కోసం, 1946లో రైలు ప్రయాణ సమయంలో ఇలా అనేక సందర్భాల్లో హేలాపురి తలుపు తట్టారు బాపూజీ. ఆయనకెప్పుడూ మన హేలాపురి విశిష్ట గౌరవ మర్యాదలతో ఎర్ర తివాచీ పరిచింది. ఆ గౌరవ సందర్భాలు జరిగి వందేళ్లు గడిచిపోతున్నా నేటికి కొన్ని సాక్ష్యాలు గాంధీజీ మన హేలాపురిని స్పర్శించిన నాటి ఆనవాళ్లను స్మరించేలా చేస్తున్నాయి. ఆయన సహచరులుగా మెలిగిన నాటి స్వాతంత్ర సమర యోధులు, హేలాపురి వాసులు ప్రస్తుతం మన మధ్యనెవ్వరు లేకపోయినా జీవం లేని సజీవ సాక్ష్యాలు గాంధీజీకి హేలాపురితో ఉన్న అనుబంధాన్ని కళ్లకు కడుతున్నాయి. మొక్కవోని దీక్షతో సాగుతూ హేలాపురిని దర్శించిన బాపూజీ స్మరణలో నేటికీ ఏలూరు కెనాల్ రోడ్డులోని శ్రీ గాంధీ ఆంధ్ర జాతీయ విద్యాలయం, అక్కడ బాపూజీ నాటిన చెట్టు, ఏలూరు టౌన్ హాల్, అందులో బాపూజీ ఏర్పాటు చేసిన బాలగంగాధర్ తిలక్ చిత్రపటం, పడమర వీధిలోని మాగంటి అన్నపూర్ణమ్మదేవి స్కూల్, ఏలూరు ప్రార్థనా సమాజం, గాంధీ స్మారక మందిరం, మార్కండేయస్వామి ఆలయం, ఇలా ఒక్కటేమిటి హేలాపురిలో ఎన్నో ప్రదేశాలు దేశ స్వాతంత్రోద్యమ సమరానికి వేదికలయ్యాయి. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నాటి వైభవాన్ని కళ్లకు కట్టేలా చెబుతూ హేలాపురి ఖ్యాతిని నేటి తరాలకు వివరించేందుకు ప్రముఖ సామాజిక సేవాకర్త బీకేఎస్ఆర్ అయ్యంగార్ సిద్ధంగా ఉన్నారు. ఆయన మాటల్లోనే ఆ వివరాలను తెలుసుకుందాం.
బక్కపలచని బాపు గుండెలో ఆ సేతు హిమాచలం, గుక్కునరాల్లో ఉప్పొంగే తంత్ర రక్త గంగాజలం సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్ష మానసం.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నగర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, ప్రజాప్రతినిధులకు, అధికారులు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మన నగరానికి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆనాటి మహనీయుల పాదస్పర్శతో పునీతమైన ఎన్నో మధుర ఘట్టాలని మనం ఈ రోజున ఈ సందర్భంగా మనం స్మరించుకుని ఆనాటి వైభవాన్ని, ఆనాటి తీపి గుర్తులను కూడా మనం ఈ రోజున ఈ పర్వదినం సందర్భంగా మనం అందరం కూడా గుర్తు చేసుకోని ఆ స్ఫూర్తితో ముందడుగు వేయవలసిన బాధ్యతని ఒకసారి మనం అందరం కూడా గుర్తు చేసుకుందాం. దీంట్లో భాగంగా పూజ్య బాపూజీ దంపతులు, మహాత్మా గాంధీజీ, కస్తూరిబా దంపతులు వారు 3 సార్లు మన ఏలూరు నగరానికి విచ్చేశారు. ఆనాటి మహనీయులందరూ కూడా ఆ బాపూజీ దంపతులు స్వాగతం పలకటం కోసం ముందు రాత్రి నుంచి కూడా నగరాన్ని శోభాయమానంగా తీర్చిదిద్దుతూ ఎక్కడ చూసినా మామిడి తోరణాలతో, ఎక్కడ చూసినా అరటి చెట్లు, అలాగే కొబ్బరి పందిళ్ళు వేసి పుష్పమాలలు సిద్ధం చేసి మొత్తం దాదాపు 30,000 మంది ప్రజలు బాపూజీ దంపతుల కోసం ఆ రోజున వారి కోసం వేచి ఉండి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కూడా జోడుగుర్రాల బండి మీద వారిని అక్కడి నుంచి స్వాగతం పలుకుతూ మన గాంధీ అంతర్జాతీయ మహావిద్యాలయం ప్రాంగణానికి తీసుకురావటం జరిగింది. దాంట్లో భాగంగా ఆనాటి మహనీయులు అప్పట్లో ఉన్న ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు మోతే గంగరాజు గారు, సోమంచి సీతారామయ్య గారు, వల్లూరి రామారావు గారు, అలాగే బడేటి వెంకటరామయ్య గారు, ఇంకా ఎర్రమిల్లి గంగయ్య గారు, వారణాసి రామ్మూర్తి గారు, వీళ్ళంతా కూడా బాపూజీని స్వాగతం పలికి పుష్పమాలలు వేసి అక్కడి నుంచి దంపతులిద్దరిని కూడా ఎంతో వైభవంగా ఊరేగింపుగా మన ఏలూరు గాంధీ అంతర్జాతీయ మహావిద్యాలయ ప్రాంగణాన్ని తీసుకురావటం. అంతకు ఆ సందర్భంలోనే పక్కనే ఉన్న టౌన్ హాల్లో ఈయన ఈ సందర్భంగా తిలక్ స్వరాజ్ నిధి కోసం చందాలు కూడా ఆ రోజున వసూలు చేయటం, అక్కడే ఉన్న ఏలూరు టౌన్ హాల్లో బాలగంగాధర్ తిలక్ చిత్రపటాన్ని కూడా బాపూజీ దంపతులు ఆవిష్కరణ చేయటం, అనంతరం గాంధీ ఆంధ్రజాతీయ మహావిద్యాలయానికి వచ్చి దంపతులు అక్కడ చెట్లు నాటడం, అలాగే అక్కడ బస చేశారు. ఆ బస చేసినప్పుడు గాంధీజీ గారి కోసం ప్రత్యేకంగా ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అట్లాగే కస్తూరిబా గారితో పాటు వచ్చిన సహచర బృందానికి అందరికీ కూడా ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ రకంగా ఆ ఏలూరులో ఉన్న నగర ప్రజలందరూ కూడా బాపూజీని దర్శనం చేయడానికి అందరూ కూడా ఎంతో ఉవ్విళ్ళూరుతూ వారి యొక్క ఆనందాన్ని అక్కడ పంచుకోవటం. ఆ సందర్భంగా స్థాపించబోయే గాంధీ అంతర్జాతీయ మహావిద్యాలయాన్ని ఏ రకమైన విధంగా మనం ఉంచాలి, పిల్లల్ని ఏ రకంగా ఉన్నత విద్యావంతులను తీసుకురావాలి, వాళ్ళని భావి జీవితాలకు ఎలాంటి పునాదులు వేయాలనే అంశాల మీద అప్పట్లో ఉన్న ఉపాధ్యాయులతో కూడా గాంధీ మహాత్ముడు చర్చలు చేయటం, పిల్లల్ని వచ్చిన పాఠశాలలో చేరడానికి వచ్చిన పిల్లలందరినీ కూడా దక్షిణ వీధిలో గల మార్కండేయ స్వామి ఆలయానికి తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళందరికీ కూడా బాపూజీ దంపతులు ఇద్దరు కూడా అక్షరాభ్యాసం చేసి ఆ రోజు 1921 సంవత్సరంలో ముఖ్యంగా ఏప్రిల్ 3వ తేదీన గాంధీ ఆంధ్రజాతీయ మహావిద్యాలయాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పిల్లలందరికీ కూడా అప్పటి నుంచి కూడా పిల్లలకి ఏ రకమైన విద్యా విధానంతో పాటు వారికి సాంకేతికపరమైన విద్యల్లో కూడా వాళ్ళని తీర్చిదిద్దే విధంగా అనేక రకాల మార్గదర్శకాలు చేయటం జరిగింది. దాంట్లో భాగంగా నెక్స్ట్ టైం ఆ తర్వాత వచ్చినప్పుడు అంటే 1929లో ఖద్దరు యాత్ర కోసం వచ్చారు బాపూజీ దంపతులు. అప్పుడు కూడా బాపూజీ దంపతులు ఖద్దరు యాత్ర కోసం వచ్చారు. ఆ వచ్చిన నేపథ్యంలో కూడా మనకి ఏలూరు టౌన్ హాల్లో ప్రసంగం చేయటం, అంతేకాకుండా గాంధీ మైదానంలో కూడా పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయటం, ఆ బహిరంగ సభలో తిలక్ స్వరాజ్ నిధి కోసం అప్పట్లో ఈ తన యొక్క ఆభరణాలన్నింటినీ కూడా మనకు త్యాగం చేసిన మాగంటి అన్నపూర్ణాదేవి అప్పటికే కాలం చేయటంతో ఆవిడని స్మరించుకుని ఆవిడ యొక్క కుమార్తె ఝాన్సీ గారిని ఆవిడకి ఆశీర్వచనాలు చేయటం, ఇవన్నీ కూడా ఆ సందర్భంగా 1929లో ఖద్దరు యాత్రకు వచ్చినప్పుడు గాంధీ గారు దంపతులతో పాటు అనేక ప్రాంతాలని పర్యటన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎంతో త్యాగశీలి అయిన మాగంటి అన్నపూర్ణాదేవి నా పుత్రిక ఆవిడ కాలం చేయటం చాలా నాకు శోభ కలిగిస్తుందని కూడా గాంధీ మహాత్ముడు ఆ సమయంలో అక్కడ ప్రజలను ఉద్దేశించి వారు చెప్పడం జరిగింది. అంతటి మహనీయురాలైన మాగంటి అన్నపూర్ణాదేవి గారు కూడా ఇప్పటికి మనకి 120 సంవత్సరాలు ఆవిడ జయంతి. ఆవిడ కేవలం 27 సంవత్సరాలు మాత్రమే ఆవిడ జీవించారు. ఆవిడ 120 సంవత్సరాల సందర్భంగా అటువంటి మహనీయుల్ని మనం గుర్తుపెట్టుకుని వాళ్ళ యొక్క జయంత్యోత్సవాలని ఏడాది పొడుగునా కూడా చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, అధికారులు వీళ్ళందరూ కూడా చాలామంది ఆ వంశస్థులందరూ కూడా చాలా ఉన్నత స్థానానికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరి దృష్టికి కూడా ఈ అంశాన్ని మనం తీసుకువెళ్ళడం జరిగింది. మరి మాగంటి అన్నపూర్ణాదేవి గారి శత జయంత్యోత్సవాలు జరగలేకపోయినా ఈ రోజు 120 సంవత్సరాల జయంత్యోత్సవాలు మనం ఘనంగా చేసి ఆనాటి స్ఫూర్తిని మనం అందరం కూడా మనం మా భావి తరాలకు అందజేయవలసిన బాధ్యతను గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ కూడా విన్నపం చేయటమే కాకుండా గాంధీ మహాత్ముడు ఈ సందర్భంగా గాంధీ ఆంధ్రజాతీయ మహావిద్యాలయంలో ఈ దివాన్ బహదూర్ మోచర్ల రామచంద్రరావు గారు అనేక మంది ప్రముఖులతో కూడా సమావేశమయ్యి గాంధీ స్కూల్ యొక్క భవిష్యత్ ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా జరగాలనేవి కూడా అందరికీ కూడా దిశ దశ నిర్దేశాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గాంధీ గారు మనకి ఉన్న 2 రోజుల్లో కూడా వారు అక్కడ ఏలూరు కాలువలో స్నానం చేయటం, అదే కాకుండా తను క్షురకర్మ చేయించుకోవడానికి ఖద్దరు ధరించిన నాకు నాయి బ్రాహ్మణుడే కావాలని వారు కోరుకోవటం, ఆ సందర్భంగా ఊరంతా తిరిగినా ఎక్కడ దొరకకపోతే ఒక నాయి బ్రాహ్మణుని ఒక ఆయన్ని తీసుకుని వచ్చి వారి ఖద్దరు ధరింపజేసి ఆయన క్షురకర్మ ప్రక్రియను పూర్తి చేయడం జరిగింది. ఆ రకంగా ఇక్కడ గాంధీ స్కూలుతో మొక్కలు కూడా నాటారు, రాట్నాలు ఒడికారు, అనేక రకాల సందేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా శనివారపేట కూడా వెళ్ళడం జరిగింది. శనివారపేటలో <clears throat> అక్కడ చెన్నకేశవ స్వామి వారి ఆలయానికి సంబంధించిన ఒక పొలం ఉంది, 5 ఎకరాల పొలం. ఆ పొలంలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తే ఆ బహిరంగ సభను ఉద్దేశించి కూడా, ప్రజలను ఉద్దేశించి కూడా స్వాతంత్రోద్యమం గురించి ఆయన ప్రసంగాలు, ప్రవచనాలు చేయటం, ఆయనకి అనేక మంది సన్మాన సత్కారాలు చేయటం, ఆ వచ్చిన వస్తువులన్నీ అక్కడికక్కడే వేలం వేసేసి ప్రజలందరికీ అదంతా తిలక్ స్వరాజ్ నిధి కోసం చేయటం జరిగింది. ఆ సందర్భంగా ఖద్దరు యాత్రలు అందరూ ఖద్దరే ధరించాలని కూడా పిలుపునివ్వడం జరిగింది. ఆ సమాజంలో విదేశీ వస్తువులను బహిష్కరించడం, విదేశీ వస్తువులను దగ్ధం చేయటం, ఖద్దర్నే ధరించి ఖద్దరు ధరించే కార్మికుల్ని వాళ్ళనే ప్రోత్సహించాలనే ఒక మహత్తరమైన ఉద్యమంగా ఆ సందర్భంగా గాంధీ గారి స్ఫూర్తిని అందించి ముందడుగు వేయటం జరిగింది. ఆ తర్వాత 1933లో మరొకసారి గాంధీ మహాత్ముడు ఇక్కడికి వచ్చారు. దీనికి ముందే మనకేంటంటే మనకి ఏలూరులో ప్రార్థనా సమాజం ఉంది. మనకు ఆర్ఆర్పేటలోనే ఒక ప్రార్థనా సమాజం ఉంది. అది 1911లో స్టార్ట్ చేసినా కానీ 1921, 29 ఆ ప్రాంతాల్లో గాంధీ మహాత్ముడు వచ్చినప్పుడు అది రాజా రామ్మోహన్ రాయ్ మార్గదర్శకత్వంలో సర్వమత ప్రార్థనల కోసం ప్రార్థనా సమాజ భవనాన్ని కూడా గాంధీజీ దంపతులు అక్కడ ప్రారంభోత్సవం చేసిన ఘట్టం ఉంది. ఇప్పటికీ కూడా భవన నిర్మాణం పూర్తి కాకపోవడం శోచనీయం. అప్పుడు ఆయన శంకుస్థాపన చేసిన ఇప్పుడు ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రం ఏదో అక్కడ నడుస్తూ ఉంది. అయితే ఆ ప్రాంతం అంతా కూడా ఎంతో చారిత్రక వైభవం కలిగిన ప్రాంతం అది. గాంధీజీ దంపతులు అక్కడ పాదం మోపి అక్కడ ప్రార్థనా సమాజ భవనానికి చేయటమే కాకుండా అక్కడ స్త్రీల సభ, అనేక ఆ తర్వాత తదనంతర కాలంలో విధవా పునర్వివాహాలు జరగటం కానీ అనేక సంఘ సంస్కరణలకు మూలమైన కందుకూరి వీరేశలింగం పంతులు గారు లాంటి గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఆ ప్రార్థనా మందిరానికి వచ్చిన దాఖలాలు, అనేక రకాల చారిత్రక ఘట్టాలు కూడా మనకు తెలిసిన నేపథ్యంలో దాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యతను కూడా ఈ రోజున మనం మన చరిత్రకారులు కానీ ప్రజాప్రతినిధులు, అధికారులు గుర్తించి దీన్ని చారిత్రక వారసత్వ సంపదగా ఈ ఏలూరు ప్రార్థనా సమాజాన్ని, ఏలూరు గాంధీ ఆంధ్రజాతీయ మహావిద్యాలయాన్ని, అలాగే టౌన్ హాల్ని మూడింటిని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఏలూరు ప్రార్థనా సమాజానికి సంబంధించిన మూడొంతుల భాగం చుట్టుపక్కలంతా కూడా చాలా కాలంగా దీర్ఘకాలంగా ఆక్రమణల పాలైపోయింది. ప్రజాప్రతినిధుల నోటీసులు గతంలో తీసుకువెళ్ళడం జరిగింది. వారు వచ్చి ఎంఆర్ఓ గారు కూడా అప్పుడు మా గత ఎమ్మెల్యే గారి నోటీసులో మనం పెట్టడం, మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారి నేపథ్యంలో పెడితే వెంటనే ఎంఆర్ఓ గారికి ఆయన సూచించడంతో అప్పుడు ఎంఆర్ఓ చంద్రశేఖర్ గారు వచ్చి అంతా సర్వే చేసి ఇదంతా కూడా పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ పెట్టారు. ఆ తర్వాత అది ముందడుగు వేయలేదు. ఆక్రమణలన్నీ కూడా అవన్నింటినీ కూడా మనం నుంచి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతను కూడా ఈ రోజున అందరూ కూడా గుర్తించుకుని దాన్ని పరీక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ తర్వాత కూడా గాంధీ మహాత్ముడు మనకి మూడోసారి 1933లో హరిజన యాత్ర సందర్భంగా ఇక్కడికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఏంటంటే మనకి గాంధీ మైదానం, మనకి ఇక్కడ జూట్ మిల్లు వంతెన దాటాక మనకి రైట్ సైడ్ గాంధీ మైదానం అనేవారు. ఇప్పుడు మైదానం అనేది ఏం కనబడదు. అక్కడ గాంధీ స్మారక మందిరం ఒకటి నగరపాలక సంస్థ వారు కట్టి ఆ కార్యక్రమాలు ఏవో చేస్తున్నారు. అలాగే గాంధీ గారికి సంబంధించిన విగ్రహాలను కూడా పెట్టారు. సాయం అక్కడ 4 బెంచీలు అవి వేసి అక్కడ విశ్రాంతి కేంద్రం కింద చేశారు తప్ప ఆ ప్రాంతం అంతా కూడా పూర్వం గాంధీ మైదానంగా ఉండి బహిరంగ సభలు జరిగినాయి. గాంధీ మహాత్ముడు అక్కడికి వచ్చి అక్కడ 30,000 మంది ప్రజలను ఉద్దేశించి కూడా అక్కడ ప్రసంగం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకి ఫస్ట్ టైం 1933 ఈ హరిజన యాత్ర సందర్భంగా దూరశ్రవణ యంత్రాలని అక్కడ ఉపయోగించడం ఫస్ట్ టైం మనం మైకులను ఉపయోగించడం అనేది అప్పుడే జరిగింది. అప్పటిదాకా కూడా మామూలు గాలిగొట్టాల్లో మాట్లాడేవారు. ఈ సందర్భంలోనే ఈ మన దూరశ్రవణ యంత్రాలని మైక్స్ని ఉపయోగించి అనేక చోట్ల స్పీకర్లు అవన్నీ కూడా పెట్టి చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ 3 సార్లు వచ్చిన నేపథ్యం తర్వాత గాంధీ మహాత్ముడు మరొకసారి కూడా వచ్చారు. 1946లో ఒకసారి కలకత్తా నుంచి చెన్నై వెళ్తున్న నేపథ్యంలో ఆయన ఇక్కడికి రాలేదు, నగరంలోకి అడుగు పెట్టలేదే కానీ బట్ ఏలూరు మీదుగా ప్రయాణం చేస్తున్నారు. అయితే గాంధీ గారు ఏలూరుకు వస్తున్నారని చెప్పి తెలిసి నగర ప్రజలందరూ కూడా దాదాపు ఒక 15-20 వేల మంది చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా సమీకృతమై అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఆ టైంలో గాంధీ గారు మౌనవ్రతంలో ఉండటం వల్ల వారేమీ మాట్లాడకుండా పలక మీద వారి యొక్క సందేశాన్ని ఇవ్వటం జరిగింది. ఏ రకంగా దేశభక్తులుగా ఉండి దేశం కోసం త్యాగశీలులై ఉండాలని చెప్పి వారు ఆ సందర్భంగా అందరికీ కూడా పిలుపునివ్వటం, ఆయన యొక్క హిందీలో రాసిన అంశాలని ఉన్నవ రాజగోపాలకృష్ణయ్య గారు తెలుగులో వాటిని అన్నింటినీ కూడా అనువదించి అక్కడున్న ప్రజలందరికీ కూడా ఈ విషయాలను తెలియజేయటం. అనేక మంది ఏలూరులో ఆనాటి మహనీయులు స్వాతంత్ర సమరయోధులందరూ కూడా గాంధీ గారికి పాదాలకి వందనాలు చేసి అనేక మంది గాంధీ గారి యొక్క ఆశీస్సులు పొందారు. ఆ సందర్భంలో గాంధీ గారు ఏమి మాట్లాడిన సందర్భాలు ఏమి లేవు. కానీ
బక్కపలచని బాపు గుండెలో ఆసేతు హిమాచలం, దుక్కునరాల్లో ఉప్పొంగే స్వాతంత్ర రక్త గంగాజలం. సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్ష మానసం. బక్కపలచని బాపు గుండెలో ఆసేతు హిమాచలం, దుక్కునరాల్లో ఉప్పొంగే స్వాతంత్ర రక్త గంగాజలం. సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్ష మానసం.
ఇదిలా ఉండగా ఏంటంటే మనకి గాంధీ ఆంధ్రజాతీయ విద్యాలయం చాలా గొప్పగా నడుస్తున్న నేపథ్యంలోనే బ్రిటిష్ వాళ్ళతో జరుగుతున్న పోరాటం నేపథ్యంలో అక్కడ సత్యాగ్రహి అనే పత్రిక కూడా మనకి గాంధీ ఆంధ్రజాతీయ మహావిద్యాలయంలో చాలా కాలం నడిచింది. దాన్ని ఆత్మకూరు గోవిందాచార్యులు గారు అని చెప్పి వారు ఆ పత్రికను అక్కడ నడిపారు. సైకిల్ స్టైల్ పత్రిక, రోజు పత్రిక పొద్దునే వేయటం, ఆ సాయంత్రం ఎప్పటికల్లా ఆ పత్రికను తీసుకుని వెళ్ళి రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆ రైళ్ళకన్నిటికీ పెట్టెలు గూడ్స్ రైళ్ళకి అంటించడం, అలాగే రైళ్ళ ద్వారా సమాచారాన్ని పంపించడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేవి. ఈ సత్యాగ్రహి పత్రిక ఆ రోజుల్లో పెద్ద సంచలనం చేయడంతో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే సత్యాగ్రహి పత్రిక పై కార్యాలయాన్ని దగ్నం చేసి గాంధీ ఆంధ్రజాతీయ మహావిద్యాలయం ఆవరణంతని కూడా ధ్వంసం చేశారు. అయితే మళ్ళీ దాన్ని అంతా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ జరిగిన ఫైరింగ్స్, బ్రిటిష్ పోలీసుల యొక్క ఫైరింగ్లో ఒక కార్మికుడు చనిపోవటం, మరో కార్మికుడికి కాలి తొడలోంచి <clears throat> గుండు తుపాకీ గుండు వెళ్ళిపోవడంతో రక్తసిక్తమై కింద పడిపోవడంతో ఏలూరు కెనాల్ రోడ్డు అంతా కూడా బీభత్స వాతావరణం అయిపోయిన నేపథ్యంలో అనేక మంది కార్మికులు, అనేక మంది అనేక పరిశ్రమలకు సంబంధించిన కార్మికులు అందరూ కూడా అన్ని రకాల ఏ రకంగా కూడా మొత్తం మొత్తం గాంధీ స్కూల్ని ముట్టడి చేయడంతో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని బ్రిటిష్ వాళ్ళు కూడా జంకిన నేపథ్యం ఉంది. ఆ సందర్భంగా తర్వాత ఆంధ్రజాతీయ మహావిద్యాలయాన్ని దాన్ని పరిరక్షణ చేసుకోవటం, అందులో ఉన్న విద్యార్థులందరినీ కూడా చక్కగా విద్యావంతుల్ని ఉన్నత శిఖరాలకు అందే విధంగా గాంధీ అంతర్జాతీయ విద్యాలయాన్ని రూపొందించడం కూడా తర్వాత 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 జరగటమే కాకుండా ఇంకొక ముఖ్యమైన ఘట్టం ఏంటంటే మనకి 1930 మార్చి 31వ తారీఖున దండి ఉప్పు సత్యాగ్రహ యాత్ర ఇక్కడి నుంచి మనకి ఈ ఏలూరు నుంచి బృందం బయలుదేరింది. ఏలూరు నుంచి బయలుదేరిన బృందానికి ప్రధానంగా ఏం చేశారంటే దండు నారాయణరాజు గారు నాయకత్వం వహించారు. అలాగే ఆత్మగురు గోవిందాచార్యులు గారు ఈ యొక్క బృందంతో బయలుదేరగా గరికపాటి మల్లావధాని గారు వారు ఆ తర్వాత ఆ స్కూల్లో ఉపాధ్యాయులుగా కూడా పనిచేశారు. ఆ తర్వాత తర్వాత సిఆర్ఆర్ కళాశాలలో కూడా తెలుగు ఉపాధ్యాయులుగా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా కూడా పనిచేసి అందరికో మార్గదర్శనం చేసిన వారు అనేక పుస్తకాలు, దేశభక్తి గీతాలకు సంబంధించిన అనేక పుస్తకాలను వారు రచించి ఆయన ఈ ఉప్పు సత్యాగ్రహ యాత్రలో వారు అనేక రకాల ప్రసంగాల్ని చేసుకుంటూ, ప్రవచనాలు చేసుకుంటూ, జాతీయ గీతాలు, దేశభక్తి గీతాలను పాడుకుంటూ ఉత్తేజపరంగా ఈ యాత్రని ఇక్కడి నుంచి బయలుదేరి ఆ యాత్రని అక్కడ దాకా కూడా 1900 మనకి ఆ మట్లపాలెంలో ఏప్రిల్ 11వ జరిగిన ఉప్పు సత్యాగ్రహ యాత్రకి అన్ని వైపుల నుంచి కూడా మనకి బృందాలన్నీ కూడా చేరి మట్లపాలెంలో అక్కడ ఉప్పుని వండించి అక్కడ సత్యాగ్రహం చేయడం, అక్కడ కూడా ఉద్యమం మహోద్యమంగా నడవడం కూడా జరిగింది. అదే నేపథ్యంలో మనకి మంగళంపల్లి చంద్రశేఖర్ గారని ఆయన గత ఒక 15 సంవత్సరాల క్రితం వరకు కూడా జీవించి ఉన్నారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు. ఆయన జరిగే అంశాలన్నింటినీ కూడా ఆయన చక్కటి ఫ్రీస్ట్గా మనకి ఇవన్నీ కూడా సమాచారాన్ని ఆ రోజుల్లో చిన్న చిన్న పత్రికలు అద్భుతంగా నడిచినాయి. వాటిని అన్నింటినీ కూడా ఏంటంటే సైకిల్ స్టైల్ పత్రిక కింద తీసి సమాచారాన్ని అందరికీ అందజేయటం. ఇవి ఏ రకమైన సమాచారాలు చేయాలన్నా రేడియో ద్వారా మనకి చాలా మటుకు ఈ పార్కుల దగ్గర, అక్కడ ఇక్కడ కూడళ్ళ దగ్గర ఉండటం, చిన్న చిన్న మనకి టౌన్ హాల్స్ ఇలాంటి ప్రాంతాల్లో ఉండే చోట వచ్చే రేడియోలో వచ్చే వార్తల ద్వారా చాలా మటుకు వార్తలన్నింటినీ కూడా సెన్సార్ చేసిన ఏవో కొన్ని వార్తల ద్వారా రావటమే కాకుండా అందువల్ల పత్రికలు, చిన్న పత్రికలు కూడా ఈ సైకిల్ స్టైల్స్ కింద పత్రికల కింద చేసి అనేక చోట్లకి వీటిని పంపిణీ చేయడంతో సమాచారం ప్రజలకి చాలా శరవేగంతో అంది. ఏ చిన్న ఉద్యమానికైనా కూడా వేలాది మంది ప్రజలు ఈ ఉద్యమంలో పాల్పంచుకోవటం అనేది కూడా జరుగుతూ ఉండేది. ఈ రకంగా ఎప్పటికప్పుడు ఉద్యమ మహోద్యమాలు గాంధీజీ యొక్క స్ఫూర్తిని అందించి అనేక మంది మహనీయులు ఆ రోజుల్లో ఈ ఉద్యమంలో భాగస్వామ్యమై ముందడుగు వేస్తున్న నేపథ్యంలో మనకు మొట్టమొదటిసారిగా 1947 ఆగస్టు స్వాతంత్రోద్యమం మనకు వస్తుంది, ఆ రోజున వస్తుందన్న నేపథ్యంలో ముందు రోజు రాత్రి ఏలూరు నగరంలో ఇదంతా కూడా చాలామంది మనకు ఆ రోజుల్లో జీవించి ఉన్న మహనీయులందరూ కూడా వారి సేవ చేసుకోవటం వల్ల ఆ చరిత్ర యొక్క గొప్పతనాన్ని మనకి వారు అందజేయటంలో భాగంగా ఈ రోజున మీ అందరికీ ప్రేక్షకులందరికీ కూడా ఈ చూస్తే వీక్షకులందరికీ కూడా మనం తెలియజేసే భాగ్యాన్ని కలిగించటం, వారు చెప్పిన విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా మనం గ్రహణం చేసి వాటిని అన్నింటినీ అధ్యయనం చేసి వాటిని యొక్క ఆ స్ఫూర్తిని అంతా కూడా సమాజాన్ని అందించే మహద్భాగ్యం వాళ్ళు కలిగించే నేపథ్యంలో ఈ విషయాల్ని కూడా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతే తప్ప ఆ కాలంలో పుట్టిన వాళ్ళం ఎవరూ కాదు. అయితే ఇదే నేపథ్యంలో ఆ రోజున 1946లో జరిగిన ఉత్సవం మహోత్సవంగా ఆ రోజున ఏలూరు నగరం అంతా శోభాయమానంగా దీపాలతో ఆ రోజున పందిళ్ళు వేసి ఎక్కడికక్కడ చేస్తే ఒక 12 ఏళ్ల ఒక చిన్న బాలిక, పడమర వీధికి సంబంధించిన ఒక బాలికకి భారతమాత వేషం వేసి ఆ రోజున ఏనుగు మీద ఆవిడని కూర్చోబెట్టుకుని చేతిలో జాతీయ పతాకాన్ని ఇచ్చి అక్కడి నుంచి మనకు ఏలూరు మెయిన్ బజార్, ఇప్పుడున్న మనకి హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి మెయిన్ బజార్లోంచి ఊరేగింపు తీసుకొస్తూ టూ టౌన్లో కొత్తపేటలోకి వచ్చి కొత్తపేట నుంచి మొత్తం ఊరేగింపు నగరం అంతా తీసుకుంటూ వచ్చి మళ్ళీ ఆ అర్ధరాత్రి 12 గంటలకి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి ఆ కలెక్టర్ కార్యాలయంలో అక్కడ జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేసి ఆ స్వాతంత్ర దినోత్సవం కరెక్ట్గా 12 గంటలకు ప్రకటించే ఆ సందర్భంలో అక్కడ జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేసి అక్కడ జెండా వందనం చేసి అక్కడి నుంచి కూడా అందరూ కూడా పండుగ చేసుకుని అందరూ మిఠాయిలు తీసుకున్న నేపథ్యం కూడా మనకి అనేక మంది మహనీయులు మనకి వారి యొక్క సందేశాల్లో తెలియజేశారు అప్పట్లో. అవన్నీ కూడా మనకి చిరస్మరణీయంగా మన హృదయాల్లో మిగిలి భావితరాలకు ఈ స్ఫూర్తిని అందించి ముందడుగు వేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. గాంధీ అంతర్జాతీయ విద్యాలయం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే స్ఫూర్తితో ముందడుగు వేస్తోంది. అదే నేపథ్యంలో ఆ స్కూల్లో చేరడానికి ఎంతోమంది పోటీలు పడేవారు. దానికి మెరిట్ కోసం టెస్టులు కూడా పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ రోజున గాంధీ అంతర్జాతీయ మహావిద్యాలయం ఎండోమెంట్స్ కంట్రోల్లో ఉంది. అదే గాంధీ అంతర్జాతీయ మహావిద్యాలయమేమో ఎడ్యుకేషన్ పరంగానేమో DO వీళ్ళ కంట్రోల్లో ఉంది. మూడోది ఏంటంటే ఇది ఇంతకాలమైన నేపథ్యంలో ఏంటంటే దాదాపు 100 సంవత్సరాలు దగ్గర అవుతున్న నేపథ్యంలో గాంధీ అంతర్జాతీయ మహావిద్యాలయాన్ని కూడా మనం జాతికి అంకితం చేస్తూ మనం జాతీయ వారసత్వ సంపదగా గుర్తించి అక్కడ గాంధీజీకి సంబంధించిన ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేసి ఈ ఘట్టాలన్నింటికి సంబంధించిన అన్నీ కూడా మనం అక్కడ సేకరించి ఏర్పాటు చేస్తే ఎంతో వైభవంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా వీటిని దృష్టిలో పెట్టుకుని ముందడుగు వేస్తారని, ఆనాటి స్ఫూర్తితో భావితరాలు కూడా ముందడుగు వేసి జాతీయ భావాల్ని పెంచుకుని దేశ భక్తితో జాతీయ స్ఫూర్తితో ముందడుగు వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశాలు మాకు అందించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
బక్కపలచని బాపు గుండెలో ఆసేతు హిమాచలం, బుక్కునరాల్లో ఉప్పొంగే స్వాతంత్ర రక్త గంగాజలం. సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్ష మానసం.